Hi hello friends, welcome back to my channel. ఇప్పుడు నేను వచ్చేసి హెయిర్ ప్యాక్ చూపిస్తున్నానండి. హెయిర్ ప్యాక్ ఎట్లా వేసుకునేది అనేసి హెయిర్ ప్యాక్లను రకరకాలుగా వేసి చూపిస్తాను. హెయిర్ ప్యాక్, ఫేస్ ప్యాక్ అని నేను ఇప్పుడు వచ్చేసి ఫుల్ ఓవర్గా హీట్ అయిపోయింటే, లేదంటే మనకి ఫుల్ వైట్ ఎంటుకలు, నాకైతే వైట్ ఎంటుకలు ఎక్కువగానే ఉన్నాయి. వైట్ హెయిర్ వచ్చింటే దానికంతా ఎట్లా వేసుకోవాలా అనేది చూపిస్తాను. వైట్ హెయిర్ వచ్చిండే వాళ్ళు బ్లాక్ కలర్ అంతా వేసుకుంటారు. బ్లాక్ కలర్ కాకుండా మనము నార్మల్గా న్యాచురల్ కలర్ ఎట్లా వేసుకుందాం అనేసి నేనైతే చూపిస్తున్నాను. దానికి ఏమేమి కావాలనేది చూపిస్తారండి. ఇది వచ్చేసి చూడండి, హెయిర్ నాకు కనిపిస్తుంది అనుకుంటా మీకు. నేను న్యాచురల్ కలర్ వేసుకునేది ఎప్పుడు, వేరే అంగడిలో తెచ్చే కెమికల్స్ ఇట్లాంటివి ఏమి వేసుకునే పోయలే. ఇవి తెల్లింటికలు ఉన్నాయి చూడండి ఇదంతాను. ఇది నేను 15 డేస్కి ఒకసారి, మంత్లీ ఒకసారి వేసుకుంటాను. ఇప్పుడు మంత్లీ టు 1.5 మంత్ అయిపోయింది వేసుకొని, అందుకే కొంచెం వైట్ హెయిర్ వచ్చిండాయి. దీన్ని ఎట్లా మనం న్యాచురల్ కలర్ వేసుకుందాం అనేసి చూపిస్తున్నాను. దాన్ని నేను వచ్చేసి గోరింటాకు ఊర్లు అనేది తెచ్చుకుంటాను. దాన్ని తెచ్చుకొని ఎండబెట్టుకొని పొడి చేసి పెట్టుకుంటాను. మళ్ళీ మనకి మంత్లీ ఇట్లా ఒకసారి కావాలన్నప్పుడు 6 మంత్స్ వరకు పెట్టుకోవచ్చు పొడి చేసుకున్నది. మంత్లీ ఒకసారి కావాలన్నప్పుడు ఇప్పుడు దాన్ని కలుపుకొని వేసుకోవచ్చు. దానికి వచ్చేసి నేను ఏమేమి కావాలనేసి చూపిస్తాను. ఇది ఎండబెట్టి పౌడర్ చేసి పెట్టుకోండి. ఇది గోరింటాకు పౌడర్. ఇది నేను ఎప్పుడు ఊర్లో పోయినోడంతా తెచ్చి తెచ్చి పెట్టుకుంటాను. ఈ ఆకునైతే వచ్చేసి ఈ ఆకు మనం ఎప్పుడు ఫ్రెష్గా ఆకు చిక్కలేదు కదా, ఆకు ఒక కవర్ నుంచి తెచ్చి పెట్టుకునేసి ఎండబెట్టుకునేసి మిక్సీలో వేసి పొడి చేసి పెట్టుకుంటాను. ఈ ఆకును వచ్చేసి ఈ ఆకుని ఒక అర్ధ మనం వేసుకునే అర్ధ గంట ముందర కలిపి ఇట్లా పెట్టుకోవాలి. ఒక అర్ధ గంట అలా కలిపి చూడండి, కలర్ కూడా వచ్చింది దీంట్లోనే న్యాచురల్గా. మనం అంగడిలో ఇంకా తెచ్చేది మళ్ళీ మనం అంతా మన తలకేసుకునేది హెయిర్ డ్యామేజ్ అయ్యేది ఇట్లంతా అవుతాయి. అది లేకుండా న్యాచురల్ కలర్ కానీ ఇట్లా తెచ్చి పెట్టుకోవచ్చు. ఆకు కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉండలేదు కదా, దాని నుంచి ఎండబెట్టి పౌడర్ చేసి పెట్టుకుంటే కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు. మీకు ఆకు దొరికేలే అనే వాళ్ళు అయితే ఆకు అంగడిలో దొరుకుతుంది ఎన్న పౌడర్ అనేసి, అదే తీసుకోండి. వేరే కెమికల్ ఏమొద్దు, దాంట్లో కెమికల్ ఉంటుందేమో నాకు తెలియదు, లేని వాళ్ళకి నేను చెప్తాను. దీంట్లోకి వచ్చేసి దాసవాళ్ళ మాకులు ఫ్రెష్గా చిక్కిన దాసవాళ్ళ మాకులే దీన్ని వేసుకుందాం. దాసవాళ్ళ మాకుల్ని దీన్ని కడిగేసి పెట్టుకున్నాను బాగా. దాసవాళ్ళ మాకులు ఒక 5-6 ఆకులు తీసుకున్నాను నేను. దాసవాళ్ళ మాకులు దాసవాళ్ళ పూలేనే ఒక హెయిర్ ప్యాక్ చూపిస్తాను నేను. ఈ దాసవాళ్ళ మాకులు వేసుకునే దాని నుంచి దీంట్లో ఏముంది అనేసి అంటే ఇది హెయిర్ బాగా గ్రో అవుతుంది, హెయిర్ డ్యామేజ్ కూడా అయ్యలేదు. దాసవాళ్ళ పూలు దాంట్లో ఆకులు కూడా చూపిస్తాను నేను ఒకసారి. ఇది చాలానే మంచిది హెల్త్కి, ఎంటికలు కూడా చాలానే మంచిది మనకి. హెయిర్ బాగా గ్రో అవుతుంది, బాగా పెరుగుతాయి ఎంటికలు. ఎంటికలు ఏమైనా కట్ అయిపోతా అంటే ఇవన్నీ బాగా పెరుగుతాయి. దీంట్లోకి వచ్చేసి మెంతులు వేసుకుంటాను నేను. బాగా మనకి ఓవర్గా హీట్ అయిపోయి ఉండేవాళ్ళు లేదా డాండ్రఫ్ ఉండేవాళ్ళు ఎంత మెంతులు వేసుకుంటే మనకి బాడీకి మంచి కోల్డ్ అవుతుంది, బిర్యానీ కోల్డ్ అవుతుంది. ఎక్కువగా ఓవర్ హీట్ అయిపోయింది చికెన్ గికెన్ తినే వాళ్ళు అయితే దీన్ని వేసుకుంటేనే మంచిది. ఎంటికలకి తలకాయ కూడా బాగా ತಂపుగా ఉంటుంది. దీంట్లో ఈ గోరింటాకులోకి ఈ మెంతం రుబ్బుకొని ఈ ఆకు కూడా రుబ్బుకొని మళ్ళీ చూపిస్తే హెయిర్ ప్యాక్ ఎట్లా వేసుకునేది అనేసి. ఇదే దీంట్లోకి అలోవెరా వేసుకోవచ్చు, పెరుగు వేసుకోవచ్చు, నిమ్మకాయ వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని రుబ్బుకొని వేసుకోవచ్చు. అది కూడా ఇంకొకసారి ఎప్పుడైనా చూపిస్తాను. ఇప్పుడు ప్రజెంట్ మాత్రం నేను మెంతము, కాసోల్ మాకులు, గోరింటాకుల హెయిర్ ప్యాక్ చూపిస్తాను. ఇది రెండు రుబ్బుకొని వచ్చేసి ఆ తర్వాత హెయిర్ ప్యాక్ వేసి చూపిస్తాను. ఈ ఎంటికలు ఒక ఎంటిక కూడా తెల్ల ఎంటిక అనేది ఉండలేదు, అంత ఫుల్ కలర్. మన ఎంటికలు ಯಾವ వైట్ ఎంటికలు ఉంటాయో అవి మాత్రం కలర్ చేంజ్ అయితే బ్లాక్ ఎంటికలు బ్లాక్ ఎంటికలుగానే ఉంటాయి, ఏం కలర్ చేంజ్ చేయలేదు. మీరేం టెన్షన్ పడే అవసరం లేదు, ఎంటికలంతా కలర్ చేంజ్ అయిపోతాయేమో అనేసి. ఏమీ లేదు, న్యాచురల్గానే వేసుకోవచ్చు కలరు. ఇంకా వేరే వేరే హెయిర్ ప్యాక్స్ కూడా వేసి చూపిస్తాను నేను. ఇప్పుడైతే ఇట్లా రుబ్బుకొని వచ్చినాను ఈ ఆకుని. ఇదంతే న్యాచురల్ కదా, న్యాచురల్గానే మనము ఎట్లా కావాలో అట్లా వేసుకోవచ్చు, మనకి మంచిది. ఈ కెమికల్స్ అంతా ఇవంతా తప్పించి ఇట్లాంటివి న్యాచురల్గా ఉండేవి వేసుకోండా, మనకి మంచిది, మన హెయిర్కి మంచిది. hair growth అయ్యేదానికి కూడా నా దగ్గర ఉండే, అది కూడా ఇంకొకసారి ఎప్పుడైనా చూపిస్తాను. ఒక్కొక్కసారి ఒకటి ఒకటి చేసి చూసి చూపిస్తాను, ఫాలో అవ్వండి ప్లీజ్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇప్పుడు ఈ కలిపి పెట్టుకోండి గోరింటాకులకి దీన్ని వేసి పెట్టుకుందాము. వేసేసి దీన్ని కలుపుకుందాము. ఇది మెంతి వేసుకుంటాం కదా, దాని నుంచి మనకేం కారేలేదు. మీరు కావాలంటే ఉత్తు గోరింటాకు కూడా వేసుకోవచ్చు. ఈ మెంతిము ఈ దాసోల్ మాకు వేసుకుంటే దాసోల్ మాకు వచ్చేసి hair growth అవుతుంది. ఈ మెంతం వచ్చేసి బాడీ ತಂపు చేస్తుంది, గోరింటాకు కూడా ತಂపు చేస్తుంది. మెంతం వేసుకుంటే ఇంకా బాగా బిర్యానీ కోల్డ్ అవుతుంది, ఓవర్గా కోల్డ్ హీట్ అయిపోయిండే వాళ్ళు ఇవంతా వేసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటేనే చాలు, బిర్యానీ బాడీ బాగా ఇదైంది. ఓవర్ ఇంకొకటి తెలుసా మీకు, బాగా ఓవర్ హీట్ అయిపోతే కూడాను ఎంటికలు రాలుతాయి. చాలా ఓవర్ హీట్ అయిపోతే, చాలా టెన్షన్స్ ఉంటే కూడా బాగా ఎంటికలు రాలుతాయి. మన తలకు, మన తలే కదా మన బాడీలో మెయిన్ పార్ట్ అంటే, ఆ తలనే బాగా మనం బాగా కూల్గా టెన్షన్ లేకుండా పెట్టుకుంటే, ఇవి హెయిర్ ప్యాక్ ఇవంతా ఇట్లా న్యాచురల్గా ఉండేది వేసుకుంటే మనకి టెన్షన్ లేకుండా కూల్గా ఉంటుంది మన తలకాయి. ఓవర్ హీట్ అయిపోతే తలనొప్పి వచ్చేది, టెన్షన్స్ అంటే అవి ఇవి అంతా ఉంటాయి. చూడండి, కలుపుతా కలుపుతానే నా చెయ్యి కూడా కలర్ చేంజ్ అవుతా ఉంది. దీన్ని అయితే కలుపుకున్నాను. హెయిర్ ప్యాక్ ఎట్లా వేసుకున్నాను అనేసి చూద్దాము. మన తలకాయల టెన్షన్స్ ఇట్లా మనకి నెలకు ఒకసారి ఇట్లాంటివన్నీ వేసి పెట్టుకుంటా అంటే మనకేమీ టెన్షన్ అనేది ఉండలేదు. ఎందుకంటే ఎంటికలు రాలుతా అంటే ఒక పెద్ద టెన్షన్ అవుతుంది ఆడవాళ్ళకైతే. ఇట్లా నీట్గా మనకి తలంతా ఫుల్ అప్లై చేసుకుంటే ఎంటికలు అనేది రాలువు, మళ్ళీ మనకి వైట్ హెయిర్ అనేది ఉండలేదు. ఈ నూనె అంటే వారానికి ఒకసారి నూనె పెట్టుకోండి అందరూ. తలకు నూనె పెట్టుకొని సండే సండే అయినా తలకు నూనె పెట్టుకొని బాగా హెయిర్ వాష్ చేసుకుంటే హెయిర్ కూడా బాగా గ్రోత్ అవుతుంది. చూడండి నాకు ఎంటికలు చూడండి, హెయిర్ ఎట్లా గ్రోత్ అయ్యేదని టిప్స్ కూడా చెప్తాను నేను కావాలంటే. ఇది బాగా నూనె పెట్టుకొని బాగా హెయిర్ వాష్ చేసుకుంటే వీక్లీ వన్స్ అన్నా హెయిర్కి ఆయిల్ పెట్టుకొని బాగా హెయిర్ వాష్ చేసుకోండి, బాగా hair growth అవుతుంది.
కొబ్బరి నూనె పెట్టుకోండి. నూనెలో కూడా ఏమేమి వేసుకోవాలనేది కూడా చూపిస్తాను ఇంకొకసారి ఎప్పుడన్నా. కొబ్బరి నూనె కూడా ఖాళీ అయింది, కొబ్బరి నూనె తెచ్చి నుంచి దాంట్లోకి ఏమేమి వేసుకోవాలని చెప్తా. కరివేపాకు ఇట్లాంటివన్నీ బాగా వాడండి, ఎంటికలు రాలేదు, ఎంటికలు నల్లగా ఉంటాయి. ఇప్పుడైతే అందరికీ వైట్ హెయిర్ చాలా వచ్చేస్తుంది. ఎంటికలు ఏంటికి వస్తాయంటే వైట్ హెయిర్ బాగా మనకి టెన్షన్ ఎక్కువ అయిపోతుంది. ఇప్పుడు ఉండే దాంట్లో టెన్షన్స్ అంతా ఇట్లా వీటిని పెట్టుకొని టెన్షన్స్ తగ్గించుకోండి. మన పర్సనల్ టెన్షన్స్ అంతా తగ్గలేదు. ఇట్లా హెయిర్ ప్యాక్ ఎవరైనా వేసుకుంటే ఈ హెడ్ అనేది టెన్షన్స్ అనేది లేకుండా కూల్గా ఉంటుంది. బాడీ ఓవర్ హీట్ అయిపోతేనే గోరింటాకు మెంతుము వేసుకుంటే కూడా బాడీ బాగా ತಂపు అవుతుంది. Weekly once, 15 days once, monthly once కూడా వేసుకోవచ్చు. ఈ గోరింటాకు లేకపోయినా బరీ మెంతం కూడా రుబ్బేసి దాన్ని ప్యాక్ వేసుకోవచ్చు. ఉత్తు మెంతి మాత్రమే మెంతి వేసుకునేసి బాగా ఒక అర్ధ గంట ముందర, ఒక 2 అవర్ ముందర నానబెట్టుకునేసి మెంతి మాత్రమే రుబ్బుకునేసి అది తలకు పెట్టుకున్నా కూడా ఎంటికలు రాలేదు. ఈ బాడీ కూడా కొంచెం తంపుగా ఉంటుంది మనకి. ఈ తలకాయలో ఉండే టెన్షన్స్ కూడా కొంచెం తగ్గుతుంది. కొబ్బరి నూనె తెచ్చిన ఇంకా కొబ్బరి నూనెలో కొంచెం కరివేపాకు బాగా పీక్కొని వచ్చి కడిగేసి దాంట్లోకి నూనెలో వేసి దాన్ని కాంచి పెట్టుకుంటే కూడా అది కూడా మంచిది. నూనె కూడా అంతే గమ్ గమ్ గమ్మ అంటుంది కరివేపాకు వేసుకుంటే. దాంట్లోకి ఇంకా ఏమేమో వేయచ్చు, అవి కూడా ఒకసారి నేను నూనె కాంచేదే చూపిస్తాను ఎప్పుడన్నా ఒకసారి. ఈ ఫుల్ ఇట్లంతా ఇదంతా తలకాయ అంతా పెట్టుకున్నా అసలు చూడండి, అప్పుడే కలర్ చేంజ్ అవుతుంది నాకు. ఈ ఫుల్ ఇది ఉండేది అంతా ఫుల్ మొత్తం పెట్టుకునేస్తాను ఇదంతాను. ఈ మెంతిము దాసోళ్ళు మాకేసిన దాని నుంచి తలంతా కారలేదు. ఇది మనకు వచ్చేసి ఉత్తు గోరింటాకు వేసుకుంటే కూడాను కొంచెం తలకాయ ఇలా కారుతుంది. ఇదంతా వేసుకుంటే తలకాయ ఇలా బాగా ఇట్లా పెట్టుకుంటుంది. పెట్టుకొని అయినుంచి బాగా ఒక అవర్ 1.5 అవర్ అన్న పెట్టేస్తే బాగా ఎయిర్ అంతా ఇది గోరింటాకు అనేది అప్లై అవుతుంది, బాగా అంటుకుంటుంది. వైట్ హెయిర్స్ యాడ్ ఉందో ఆడ మాత్రం మనకి కలర్ అనేది చేంజ్ అవుతుంది. కలర్ చేంజ్ అయిన నుంచి మళ్ళీ మనము దీన్ని హెయిర్ వాష్ చేసుకోవచ్చు. ఇది హెయిర్ వాష్ చేసుకొని అయినుంచి ఒక ఈ పొద్దు హెయిర్ వాష్ చేసుకుంటాము, షాంపూ ఏం వేసుకోకూడదు, నీళ్ళనే కడుక్కోవాలా. రేపు వచ్చేసి దీన్ని నూనె పెట్టుకోవాలి మనం, కంపల్సరీగా నూనె పెట్టుకోవాలా. గోరింటాకు వేసుకుంటే, మెంతి వేసుకుంటే ఏం అక్కర్లేదు. మెంతిమే హెయిర్ ప్యాక్ వేసుకుంటాం కదా, అప్పుడైతే నూనె ఏం పెట్టిన అవసరం లేదు. గోరింటాకు పెట్టుకుంటాం కదా, అప్పుడు మా దీంట్లో గోరింటాకు కూడా ఉంది. రేపు వచ్చేసి నేను కంపల్సరీగా నూనె పెట్టుకోవాలి. ఏమిటంటే హెయిర్ రఫ్ అయిపోతుంది. మనం గోరింటాకు పెట్టుకొని నూనె పెట్టుకోకుండా రేపు అట్లే ఏమైనా నీళ్ళు పోసుకొని ఇలా అట్లే ఉడుస్తామంటే ఎంటికలు అనేది స్మూత్గా ఉండేలా. నా ఎంటికలు ఎంత స్మూత్గా ఉండే చూడండి, నేను ఇప్పుడు దువ్విండలేదు ఏమి, నీళ్ళు పోసుకొని వచ్చిన తర్వాత చూపిస్తాను. స్మూత్గా ఉండే, సిక్కు కూడా ఏమంత పడలేదు నాకైతే. ఇది నూనె పెట్టుకొని రేపు మన్నాడు కావాలంటే తలకాయ కడుక్కోండి, లేదంటే ఒక అవర్ అన్నా ఉడుచుకొని మళ్ళీ కావాలంటే స్నానం చేసుకోండి. కంపల్సరీగా నూనె రేపు పెట్టినే పెట్టాలా. నూనె పెట్టితే అప్పుడు స్మూత్గా ఉంటాయి ఎంటికలు అనేది. మనం నూనె పెట్టుకోకుండా అట్లే వదిలేసామంటే ఎంటికలు అనేది రఫ్ అవుతుంది. అందుకే మనం కంపల్సరీగా నీళ్ళు అనేది పోసుకోవాలి, నూనె అనేది రేపు పెట్టుకోవాలి. తలకాయ అంతా ఇట్లా అప్లై చేసుకున్నాను. దీన్ని అయితే ఒక అవర్ అట్లా తలకాయ అంతా ముడేసుకునేసి ఇంట్లో ఉండే అన్ని పని అన్నీ చేసుకునేస్తే మనకి తలకాయ బాగా డ్రై అవుతుంది, ఇంట్లో ఉండే పని కూడా అవుతుంది. చేతులు చూడండి కలర్ చేంజ్ అయింది.
మనము కెమికల్స్ అవి తెచ్చి నేను అది కూడా ఒక ప్యాకెట్ తెచ్చి ఎప్పుడైనా చూపిస్తాను. ఇట్లా ముట్టిన తక్షణం కలర్ అప్పుడే ఫుల్ చేంజ్ అయిపోతుంది. ఏమంటే దాంట్లో న్యాచురల్ ఎన్న వేసింది లేదు, కలర్ మిక్స్ చేసింటారు. చూడండి లేట్గా కలర్ అయితే వస్తుంది. మనము ఎన్న కలర్ కావాలంటే చెట్లు కూడా పీక్కొచ్చి నూరండ అప్పటికప్పుడు కలర్ అనేది చేంజ్ చేయలేదు. అయితే అయితే చాలా సేపు చేతిలో పెట్టుకుంటే లేదంటే మనము ఒక ఇదైతే అయితే కలర్ అనేది చేంజ్ అవుతుంది. చూడండి నేను అర్ధ గంట అట్లా పెట్టుకోను అనేది అయితే నీట్గా అప్లై చేసే వరకు ఇంతే కలర్ అయింది. అదే మనం ఎన్న కలర్ ప్యాకెట్ ఏమైనా తెచ్చి కలుపుతూ అంటే ఇప్పుడు చెయ్యి అట్లా పెట్టిన తక్షణమే కలర్ అనేది ఫుల్ చేంజ్ అయిపోతుంది. మనము అయినంత న్యాచురల్స్ కలర్నే యూజ్ చేసేది నేర్చుకోవాలండి. ఇది ఇప్పుడు ఎండల లోపల నేను కిచెన్ అంతా క్లీన్ చేసుకుంటాను. పక్కకి ఇట్లా ముడేసుకున్న క్లిప్ పెట్టుకునేస్తే ఫుల్ అంతా వేసుకుంటుంది. ఇది వేసుకున్న తక్షణమే నాకు తల అంతా ఫుల్ కూల్గా ఉన్నట్లుంది, తలకాయ అంతా. ఇది ఫుల్ అంతా ఒక 2 అవర్ 1.5 అవర్ తెడిచినా కూడా పర్వాలేదు, తలకాయ అంతా ఫుల్ అప్లై అవుతుంది. దీంట్లో మనం కెమికల్స్ ఏం వాడలేదు కాబట్టి ఎంచేపు పెట్టుకున్నా మనకి ఏమి ప్రాబ్లం అనేది ఏమి ఉండలేదు. మళ్ళీ హెయిర్ వాష్ చేసుకుని ఇంకా తలకాయ ఎట్లా వచ్చింది అనేసి చూపిస్తాను. ఇప్పుడు కిచెన్ చూపిస్తే మీరైతే నవ్వుతారు కిచెన్ అంతా ఎట్లుంది అనేసి. నేను కిచెన్ అంతా క్లీన్ చేసి ఇల్లు క్లీన్ చేసే లోపల తలకాయను ఆరుతుంది. అయితే ఇప్పుడు మెంతిము అదంతా రుబ్బైనప్పుడు మిక్సీలో అంటే కొంచెం చిన్నింది. కిచెన్ అంతా చూడండి ఎట్లుందో. ఇప్పుడైతే మొత్తం ఇదంతా క్లీన్ చేసుకోవాలా. ఈ క్లీన్ చేసి ఇల్లంతా క్లీన్ చేసుకునే లోపల తలకాయ ఆరుతుంది.
అంతా ఫుల్ కడుక్కునేసినాను. ఫుల్ అంతా క్లీన్ అయిపోయింది. అప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండే మీరు ఒకసారి చూసేయండి. ఫుల్ నీట్గా అంతా క్లీన్ చేసేసాను. స్టవ్ గివ్, స్టవ్ గింపులు మొత్తం అంతా కడుక్కునేసాను. నేను పాత్ర కడిగినప్పుడు ఎప్పుడు అంతేనే, ఈ టైల్స్ అంతా కడుక్కునేసా. వంట చేసేనోడు ఒకరైనా తిరిగి బతుకంతా వేస్తా అంటాం కదా, ఈ తిరిగి బతికేసినప్పుడు నూనె గీనె అంతా ఎగురుతా అంటే వైట్ టైల్స్ సరే గలీజ్ అవుతుంది అనేసి ఎప్పుడు ఈ కిటికీలు తను ఇంకా ఇదంతాను పాత్రలు కడిగినప్పుడే కడిగేస్తాను. ఈ నల్లి తను ఇంకా ఇదంతా నీ సింకు గింకు అంతా పాత్రలు కడిగినప్పుడు మొత్తం ఒకేసారి కిచెన్ క్లీన్ చేసేస్తాను. కిచెన్ అంతా క్లీన్ చేసేసుకుంటే మనకు కూడా ఒక సమాధానంగా ఉంటుంది. చూడండి, ఫుల్ నీట్ అయిపోయింది, అంతా క్లీన్ చేసేసాను మొత్తము. ఇప్పుడు ఇంట్లో కొంచెం తుడుచుకొని వాషింగ్ మిషన్ బట్టలు వేసుకొని హెయిర్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. దీంట్లో వచ్చేసి వెన్న ఎత్తుకుంటాను కదా డైలీ, ఆ వెన్నని కొంచెం పెరిగేసి పెట్టిండా. దీంట్లో ఇప్పుడు నెయ్యి తీయాలి, నెయ్యి చేస్తాను, అది చూపిస్తాను. ఇప్పుడు నేను చెప్పాను కదా పాలు వేసుకుని పెట్టుకుంటాను అనేసి, దాంట్లో పాలు కంచినప్పుడు ఎప్పుడు మీగడ తీసి తీసి పెట్టుకుంటాను. ఆ మీగడనంతా కలెక్ట్ చేసి ఇప్పుడు దీంట్లో కొంచెము పెరుగు వేసి పెట్టినాను. ఇది గట్టిగా అయిపోయింది, ఫుల్ పెరుగు అయిపోయినట్లు అయిపోయింది. దీంట్లో వెన్న తీసుకుందాం అనేసి వేస్తాను. దీంట్లో గ్లాస్ అంతా నీళ్ళు పోసుకున్నాను. ఇది మజ్జిగ చిలికేది, మజ్జిగ చిలికే తెచ్చుకున్నాను నేను. ఎప్పుడు నెయ్యి ఎత్తుకుంటాను కదా ఇంట్లో చేసుకొని, మజ్జిగ చిలికే తెచ్చుకొని దీంట్లో ఇది చిలుకుతా ఉంటే దీంట్లో పైన వెన్న తేలుతుంది. మిక్సీకి కూడా వేసుకొని చేస్తారు, నేనైతే దీంట్లోనే ఎత్తుకుంటాను. దాన్ని మిక్సీకి వేరే వేసుకొని అదంతా ఎందుకు, ఇట్లా చేసుకుంటే అవుతుంది కదా అనేసి ఇట్లే చేసుకుంటాను నేను ఎప్పుడు వచ్చేసి. ఇదైతే అయిపోయింది. ఇప్పుడు ఇదంతా తీసుకొని నెయ్యి అనేది ఎత్తుకొని చూడండి, వెన్న ఇంత ఇంత వచ్చింది. దీన్ని అంతా తీసి ఒక డబ్బాలోకి వేసి చూపిస్తాను ఎంత వచ్చింది అనేసి. చూడండి, ఇదైతే ఇంత వచ్చింది. నేను ఒక 4 దినాలు 5 దినాలు అంతే ఎత్తి పెట్టుకునేది వెన్న, ఇంత వచ్చింది. ఇది అట్లే పెట్టేసినా కూడా చాలా స్మెల్ వచ్చేస్తుంది. ఇవన్నీ తీసి పెట్టుకునేస్తే ఎన్ని దినాలైనా ఉంటుంది. మళ్ళీ ఎప్పుడన్నా ఇంకో ఈ బాక్స్ ఫుల్ అయిపోయినా కావాలంటే దీన్ని కరిగి పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను ఎక్కువ ఈ నడుము తీస్తలేదు, తీస్తే మనం డైలీ తీస్తే వీక్లీ వీక్లీ కాంచుకోవచ్చు. డైలీ తీస్తలేదు కదా, అందుకే ఇది ఇట్లా తీసి పెట్టేస్తే 3 వారాలకు ఒకసారి, 15 దినాలకు ఒకసారి దీన్ని నెయ్యి అయితే కాంచుకుంటే ఇది వెన్నను చాలా అవుతుంది, నెయ్యిను చాలా వస్తుంది. వెన్న అట్లే పెట్టుకునే ఎక్కువ రోజులు ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా స్మెల్ అనేది వస్తుంది దాంట్లో. అందుకే నేను దీన్ని అయితే వెన్న తీసేసినాను మీగడల నుంచి. 4-5 రోజులకి చూడండి ఎంత వచ్చింది నెయ్యి. ఇంట్లో హోమ్ మేడ్ నెయ్యి చేసుకునేది ఇది వచ్చేసి.
దీన్ని ఇంకా నేను నెయ్యి కంచేటప్పుడు చూపిస్తాను. దీన్ని ఇంకా చాలా వల్ల ఇది వెన్న ఇంతను కాంచుకోవచ్చు. ఏంటికి ఇంత ఎంత కాంచేది, ఇది ఫుల్ చాలా అయిపోయినాక ఇది హోమ్ మేడ్ నెయ్యి ఎట్లా కాంచుతానని దాంట్లోకి ఏమేమి వేస్తాను కూడా చూపిస్తాను నేను. Hi friends, welcome back to my channel. Hair wash చేసుకొని వచ్చానండి. చూడండి, ఏమి కలర్ అనేది డిఫరెన్స్ ఏమీ కనిపిస్తలేదు. వైట్ హెయిర్ ఉండేది మాత్రం కలర్ డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. చూడండి, వైట్ హెయిర్ అనేది మాత్రమే డిఫరెన్స్. కొంచెం ఐటమ్స్ అనేది అయిపోయింది, అట్లే దాన్ని కొంచెం తీసుకొని వచ్చాను. ఐటమ్ ఏమేమి తెచ్చాను అనేసి చూపిస్తాను. నెలకు ఒకసారి తెచ్చుకుంటాను నేనైతే. ఇప్పుడు మెయిన్ మెయిన్ కావాల్సినది మాత్రం తెచ్చుకున్నాను, ఇంకా నెలసరి రాలేదనేసి. కాఫీ పొడి, వాషింగ్ మిషన్ లిక్విడ్, షాంపూలు, కొంచెం సాంబార్ పొడి, దీపం ఆయిల్ అంతా నాకు కానే కావాలి. డైలీ పొద్దున్నే సాయంకాలం దీపం అంటిస్తాను కాబట్టి ఇది కానే కావాలి నాకు. ఇది తరకారీలు కానీ తెచ్చుకున్నాను. అట్లే కొంచెము కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, కొంచెం బియ్యం, ఇవన్నీ కొంచెం కొంచెంగా తెచ్చుకున్నాను. ఇవంతా మొత్తము బిర్యానీ చేస్తున్నాను. బిర్యానీకి ఏమేమి కావాలంటే అర్ధ కేజీ బిర్యానీ చికెన్ తీసుకున్నాను. బిర్యానీకి బాయిలరే తీసుకున్నాను. బిర్యానీ ఉడికిపోతుందని చికెన్ ಯಾವ దాంట్లో కూడా చేసుకోవచ్చు బిర్యానీ. నేనైతే బిర్యానీ కానీ అనేసి దీన్ని ఒక అర్ధ కేజీ తీసుకున్నాను. దీన్ని బాగా 2-3 సార్లు బాగా కడుక్కోవాలా. అది పసుపు వేసేసి కడుక్కోవాలా బాగా. అప్పుడు ఇది నీసు వాసన లేకుండా ఉంటుంది, తినేదానికి చికెన్ బాగుంటుంది. దీంట్లోకి వచ్చేసి ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి దీన్ని చికెన్ అని. అది మ్యారినేట్ చేసేకి ఏమేమి కావాలంటే ధనియాల పొడి కొంచెం, కారం పొడి కొంచెం, గరం మసాలా కొంచెం, పసుపు. ఇవి మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ఉప్పు కారం అనేది బాగా పడుతుంది దీనికి. అప్పుడు సప్పుడు సప్పుడు లేకుండా బాగుంటుంది. అందుకే ఇది దీన్ని ఎంత వేసేసి ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి మనము. దీంట్లోకి తగినంత ఉప్పు వేసుకున్నాను. బిర్యానీకి ఎంత కావాలంత ఇప్పుడు వేసుకునేసి నేను మళ్ళీ ఇలా ఏం వేసేపోయలే. కొంచెం పెరుగు, నిమ్మరసం ఉంటే కూడా నిమ్మరసం కొంచెం వేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేను ఏం వేసుకుంటాను. నిమ్మరసం ఉన్నా కూడా వేసుకొని అంతా బాగా కలిపి ఒక అర్ధ గంట పక్కన పెట్టుకునేలా. ఆ అర్ధ గంట ఇది బాగా దీనికి పీసులకి అంతా పట్టినట్లు బాగా కలిపి బాగా పెట్టుకునేలా. దీనికి పీసులకు ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. తినేటప్పుడు కూడా బిర్యానీలు కూడా కొందరు తిని అన్న తెచ్చుకొని తినే బిర్యానీ కూడా అంటే పీసులు చప్పుడు చప్పుడుగా ఉంటుంది. ఇట్లా చేసుకోకుండా డైరెక్ట్గా చికెన్ అట్లే గ్రేవీలోకి యాడ్ చేసుకుంటే అప్పుడు పీసులకు ఉప్పు కారం అనేది పట్టిండదు. ఇట్లా అంతా వేసుకునేసి ఒక అర్ధ గంట పక్కన పెట్టుకునేస్తే పీసులు అనేది ఉప్పు కారంని బాగా ఈడ్చుకుంటుంది. పెరుగు అనేది పులుపు వేసుకుంటాం కదా, పులుపు ఉప్పు కారం అంతా ఉట్టుకుంటుంది. నిమ్మరసం ఉన్నా కూడా నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేను వేసుకుంటాలే. దీనికి మసాలా వచ్చేసి ఏమేమి కావాలో చూద్దాం రండి. వచ్చేసి బిర్యానీ మసాలాకి ఏమేమి కావాలంటే అల్లము వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్. బిర్యానీకి అయితే ఫ్లేవర్ మంచి ఫ్లేవర్ ఇస్తుంది కాబట్టి కొంచెం ఎక్కువే తీసుకోవాలి అల్లం వెల్లుల్లి. 2 మిరపకాయలు తీసుకున్నాను. ఇది వచ్చేసి తిరుగుబాతుకి కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఎక్కువ. ఇది కూడా అంత క్వాంటిటీ కొంచెం ఎక్కువగానే తీసుకోవచ్చు. రుబ్బుకొని వేసుకుంటే గ్రీనిష్గా బాగా కనిపిస్తుంది. రుబ్బుకునే వచ్చేసి అల్లము, వెల్లుల్లి, మిరపకాయ, కొత్తిమీర, పుదీనా ఇవంతా సేరు రుబ్బుకుంటాను. టమాటో, ఎర్రగడ్డ అనేది తిరుగుబాతుకి వేస్తాయి, కరివేపాకు కూడాను. టమాటో కూడా 2 తీసుకున్నాను. ఎటువంటి మసాలా లేకుండా ఏమీ లేకుండా ఇంట్లోనే హోమ్ మేడ్గా మనము సింపుల్గాను చేసుకోవచ్చు. బిర్యానీలో కూడా నేను ఎన్నో రకాలు చేస్తాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా బిర్యానీ చేసి చూపిస్తాను. మీరు కూడా ట్రై చేయండి. మీ టమాటాని ఎర్రగడ్డని కోసుకొని తిరుగుబాతుకి వేసుకున్నాము. ఈ ఎర్రగడ్డ ఏంటికి ఇంత ఎక్కువ తీసుకున్నాను అంటే చూపిస్తాను చూడండి. కొంచెము నూనెలోనే లాస్ట్లో వేసేదానికి కొంచెం ఎర్రగడ్డ అనేది వేయించి పెట్టుకుంటాను సపరేట్గా. ఇంత ఎర్రగడ్డ అనేది తిరిగి బతికేస్తాను, చూపిస్తాను నేను అది కూడాను. ఇంత ఎర్రగడ్డ అనేది ఫస్ట్ వేసుకుంటా, ఇంత ఏం చేసి లాస్ట్లో అనేది వేసుకుంటాను. ఇది ఒక ఫ్లేవర్ ఇస్తుంది బ్రౌనిష్ ఎర్రగడ్డ ఏం చేసుకుంటే, చూపిస్తాను అది కూడా చూడండి. ఇది వచ్చేసి ఫస్ట్లోనే పలావ్ స్పైసెస్ అన్ని ఫస్ట్లోనే వేసుకుంటాం. ఇది దీంట్లోకి వచ్చేసి నేను పలావ్ ఆకు ఒక 4-5 మిరియాలు తీసుకున్నాను. ఇది మొగ్గు, కస్తూరి మేతి, ఇది కూడా అంతే మొగ్గు. ఇవంతా పలావ్ స్పైసెస్ వన్ ప్యాకెట్ వస్తుంది అది. ఇది వచ్చేసి సపరేట్గా తీసుకోండి షాయి జీరా అనేసి. ఇది రేట్ కూడా చాలా. బిర్యానీకి మంచి స్మెల్, మంచి ఫ్లేవర్ అనేది ఇస్తుంది. జీలకర్ర కట్టే ఉంటుంది, షాయి జీరా అంటాం. బిర్యానీకి మాత్రం వేసుకునేది. ఇది వచ్చేసి ఇది 50 గ్రాము 150 రూపాయలు ఏమో ఉంటుంది. ఇది ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. కానీ ఇది వేసుకుంటే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది షాయి జీరా. ఇది వచ్చేసి ముందుగా వచ్చేసి బాండ్లి పెట్టుకొని బాండీలో కొంచెం నూనె వేసుకున్నాను. వేసుకుని ఇంకా ఎర్రగడ్డని నూనెలోకి వేసుకొని దీన్ని బాగా వేయించుకోవాలా. ఎట్లా వేయించుకోవాలంటే ఫుల్ గోల్డెన్, మనం మాడిపోయిన ఎర్రగడ్డలు అంటాం కదా, హై ఫ్లేమ్ పెట్టుకొని బాగా ఇట్లా వేయించుకోవాలా. కలుపుతూ ఉండాలి, ఏమంటే ఇష్టపెట్టకూడదు. ఇష్టపెడితే ఒక పక్క వాడిపోతుంది, ఒక పక్క పచ్చి పచ్చిగా ఉంటుంది. కలుపుకుంటా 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 అంటేనే ఎర్రగడ్డలు ఇంత ఉంది కదా, ఈ క్వాంటిటీ కూడా తగ్గిపోతుంది, కలర్ కూడా ఫుల్ చేంజ్ అయిపోతుంది. చూపిస్తే ఎంతవరకు వేయించుకోవాలనేసి అంతవరకు ఎర్రగడ్డ వేసుకోవాలా. అనుకుంటారు ఏం బిర్యానీకి ఇంత ఎర్రగడ్డ వేసుకున్నారు అనేసి. ఇది ఎంచితే ఎంచితే ఎంత క్వాంటిటీ అవుతుంది, ఏం ఇంత ఎర్రగడ్డ తీసుకోండి అనేది కూడా చూపిస్తా. ఈ షాయి జీరా ఫ్లేవర్ అయితే ఈ ఎర్రగడ్డ వేయించుకోండి, ఆనియన్ ఎర్రగడ్డ అనేది ఇది ఫ్లేవర్ ఇస్తుంది బిర్యానీకి. ఇట్లా వేయించుకొని వేసుకోవాలా. టైం లేని వాళ్ళు డైరెక్ట్గానే కుక్కర్కి యాడ్ చేసుకుని వేసుకోవచ్చు. ఇట్లా వేయించుకొని వేసుకుంటే ఇది ఫ్లేవర్ వస్తుంది. చూడండి, ఎర్రగడ్డ వచ్చేసి ఇట్లా వేయగల. ఇట్లా వేగుతా అంటే ఎర్రగడ్డ ఇంకా వేయగలేదు, కొంచెం ఇంకా అప్పుడే టేస్ట్ వస్తుంది, ఇంకా బాగా వేయగల. ఈ ఎర్రగడ్డను వచ్చేసి సిమ్లో పెట్టుకోకూడదు, హై ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా వేయించుకోవాలా. సిమ్లో పెట్టుకుని అయిపోతే లేట్ అయిపోతుంది, అది మెత్తగానే అయిపోతుంది. ఇది కొంచెం బాగా వేయించుతా అంటే వేయించుతా అంటే గట్టి పడుతుంది ఎర్రగడ్డ అనేది. ఇట్లా అంతా పొడి పొడి అయిపోతుంది. అట్లా అంతవరకు వేయించుకోవాలి. ఇది కలర్ ఫుల్ చేంజ్ అయిపోవాలి. ఎర్రగడ్డ ఇప్పుడు ఇట్లా అయింది కదా, ఇంకా ఫుల్ చేంజ్ అయిపోవాలి. హై ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకుంటే బిర్యానీ ఏగిపోతుంది, తినేకినా బాగుంటుంది. ఇది చూపిస్తే ఇంకా ఎంతవరకు వేయించుకోవాలి చూడండి. నేను ఎంత వేసింది ఎర్రగడ్డ ఎంత అయిందనేసి చూడండి. ఒక ఎర్రగడ్డ అంత కూడా ఇంకా తక్కువ అయిపోయింది. ఇంకా ఎంచుతా ఇంకా తక్కువ అయిపోతుంది. అందుకే బిర్యానీకి వచ్చేసి కొంచెం ఎర్రగడ్డ ఎక్కువే తీసుకోవాలా. ఇప్పుడు ఎర్రగడ్డ అనేది ఏగిపోయింది, చాలు ఇంత అయితే. ఓపిక ఉంటే ఇంకా కూడా వేసుకోవచ్చు, నాకైతే ఇంత చాలు. ఇంకా మాడిపోకుండా ఇట్లే ఎర్రగా గోల్డ్ కలర్ వస్తుంది కదా, అట్లే వేసుకుంటా ఉంటే ఇంకాను ఏగుతుంది. ఇది మాడిపోకూడదు ఏమంటే ఇట్లే చూడండి, ఒక చూరు కూడా మాడిందిలే, గోల్డ్ కలర్ ఎట్లా వచ్చింది అనేసి. చెయ్యి ఇడకుండా హై ఫ్లేమ్ పెట్టుకొని కలుపుతూనే ఉండాలి, అప్పుడు మాడిపోదు. ఇది ఇట్లే గోల్డ్ కలర్లోనే ఉంటుంది. నాకైతే ఇప్పుడు ఇంత చాలు. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు biryani recipe ఎట్లా చేద్దామో చూద్దాము. ఇదైతే లాస్ట్ వరకు పక్కన కొంచెం చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఇదైతే యూజ్ లేదు మనకి, ఇప్పుడు పక్కన పెట్టేస్తాను. కుక్కర్ పెట్టుకుందాం. ఇప్పుడు వచ్చేసి కుక్కర్ పెట్టుకున్నాను. పాత్రలో కూడా చేసుకొని దమ్ము కట్టుకొని అట్లా పెట్టుకోవచ్చు. నాకు కొంచెం లేట్ అవుతుంది బిర్యానీ చేయాలనేసి కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్లోకి వచ్చేసి నూనె వేసుకున్నాను. కొంచెం చాలా వేసుకోవాలి నూనె వచ్చేసి బిర్యానీ అనేసి మనము నూనె చాలా వేసుకొని వేసుకోవాలి కంపల్సరీగా. దాంట్లోకి స్పైసెస్ చూపిస్తుంది కదండి, ఆ స్పైసెస్ అన్నీ వేసుకోవాలా.
దాన్ని కొంచెం నూనెలో ఇట్లా చేసుకొని ఆ తర్వాత కోసి పెట్టుకోండి ఎర్రగడ్డ. అప్పుడే సైడ్ కొంచెం ఎత్తి పెట్టుకుంటున్నాయి కదా, ఆ ఎర్రగడ్డని దీంట్లోకి వేసుకుంటాను. ఈ ఎర్రగడ్డ ఇప్పుడు అప్పుడే బండిలో వేయించి చూపిస్తుంది కదా, అదే దీంట్లో ఇది కూడా వేయించుకోవాలా, సేమ్ అట్లే రావాలా టేస్ట్. అది చూడండి, ఇది కూడాను అప్పుడే వేయించుకోవచ్చు ఒకేసారి. ఇట్లా వేయించుకొని ఈ పలావుకు ఇవంతా దీంట్లో ఏంటంటే ఈ ఫ్లేవర్ ఒక రకం వస్తుంది. అందుకే ఇది కూడా అట్లే వేయించుకుంటా ఉన్నాను ఎర్రగడ్డని. ఎర్రగడ్డ అయితే వేగింది. ఇప్పుడు దీంట్లోకి రుబ్బి పెట్టుకునేది అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటాను. ఇది కూడా కొంచెం వేగల్లా. పచ్చివాసన పోయే వరకు ఎర్రగడ్డని వేయించుకుంటే ఈ ఎర్రగడ్డని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా వేయించుకోవాలి పచ్చివాసన పోయే వరకు. అప్పుడు పచ్చివాసన అనేది ఉండేలే బిర్యానీలో. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగింది బాగా. ఇప్పుడు ఇది వేగిపోతే ఎట్లా తెలుసు అంటే నూనె అనేది పైన తేలుతూ ఉంటుంది. అప్పుడైతే వేగింది అనేది తెలుస్తుంది మనకి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయింది. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయ, కరివేపాకు నుంచి యాడ్ చేసుకుంటాను ఇప్పుడేనే. ఏంటికి ఇప్పుడే వేసుకుంటానంటే ఫ్లేవర్ అనేది అట్లా ఉంటుంది. ఇది రుబ్బుకొని వేసుకోవచ్చు. రుబ్బుకొని వేసుకుంటే గ్రీనిష్గా ఉంటుంది. నాకు ఎందుకు ఇవి ఆకలి ఆకలి అట్లే వేసుకున్నాము, ఫ్లేవర్ అనేది దాంట్లో నిలుస్తుంది అనేసి అట్లే వేసుకుంటాను నేను. దీన్ని రుబ్బుకోనన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ రుబ్బుకుంటాం కదా, దాని జతలోనే ఇది కూడా ఈ మిరకాయ, కొత్తిమీర, పుదీనా కూడా రుబ్బుకోవచ్చు. నాకెందుకు ఇప్పుడు అట్లే అనిపించింది, అట్లే వేసుకున్నట్టుంది అని అందుకే అట్లే వేసుకున్నాను. పచ్చిమిరకాయ వచ్చేసి రెండే వేసుకున్నాను నేను. మనము దాంట్లో కారం పొడి ఎంత యాడ్ చేసుకున్నాం కదా, మళ్ళీ ఈ చెక్కల మిరియాలు దీంట్లో కూడా కొంచెం ఫ్లేవర్ ఘాట్ అనేది వస్తుంది. కారం కొంచెం తక్కువే ఉంది అనేసి రెండే మిరకాయలు వేసుకున్నాను. మిరకాయలు కూడా అంతే ఫ్లేవర్కి వేసుకున్నాను. అది మిరకాయలు మళ్ళీ మిరియాలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి అందుకే రెండే వేసుకున్నాను. ఇది కొంచెం వేగిన ఇంకా కోసి పెట్టుకునే టమాటకాయ వేసుకుంటాను. ఈ కోసి పెట్టుకునే టమాటాకి పెద్ద పెద్దగానే కోసుకొని ఇది పొడుగు సన్నగా అనేది ఏం లేదు. ఒకసారికి విజిల్ కొట్టిస్తుంటాం కాబట్టి ఇది ఉడికిపోతుంది. ఇట్లే పెద్ద పెద్దగా ఉండాలి బిర్యానీకి వచ్చేసి. ఊరు సన్నగా టమాటా గుజ్జు కోసుకున్నట్లు కోసుకొని వస్తారు. నేనైతే నాకు ఇట్లే ఉండాలి, నేను అందుకే ఇట్లే కోసుకొని ఇట్లే వేసుకుంటాను. మిరకాయలు కూడా అంతే చూడండి, ఇట్లా పొడి పొడుగా చీలికలు వేసుకున్నాను. అకస్మాత్ గుడ్లో గిల్ల తింటారు, నోరుకి చిన్నగా వేసుకొని మిరకాయ వేస్తే నోటికి దొరికేస్తే, అందుకే పొడుగ్గానే వేసుకున్నా. రెండే మిరకాయలు కూడా వేసుకున్నాను. టమాటాకాయ కూడా అంతే పొడుగ్గా కోసుకుంటే బిర్యానీ కుక్ అవుతుంది. ఇది చూసేదానికి కూడా ఒక రకంగా ఉంటుంది. నున్నగా అయితే టమాటా గొజ్జా కట్ అయిపోతుంది. సన్నగా తీరా సన్నగా కోసుకుంటే ఇట్లే ఉండాలి బిర్యానీకి వచ్చేసి. టమాటాను వేగినాక కలిపి పెట్టుకున్నాను కదా, అర్ధ గంట నానింది. ఇది వచ్చేసి ముందుగానే మనము పెరుగు, కారం పొడి, ధనియా పొడి, పెరుగు ఇవంతా వేసి కలిపి పెట్టుకున్నాను కదా. దాని గరం మసాలా, కొంచెం పసుపు అంతా, ఈ ఉప్పు అంతా వేసి, ఉప్పు కూడా బిర్యానీకి ఎంత కావాలో అంతా దీంట్లోకి వేసుకొని వేసినాను. ఇదంతా వేసి నూనెలో 10 నిమిషాలు అట్లే వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని, హై పెట్టుకోకూడదు. ఇప్పుడు అయితే ఇంతవరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించినాను. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పీసులు అనేది నూనెలోనే బాగా వేయించుకోవాలి.
దీన్ని వచ్చేసి నూనెలో బాగా అట్లే కలుపుకునేసి మసాలా అంతా మనం వేసిన పచ్చిమిరపకాయ, కొత్తిమీర ఇవంతా మిక్స్ అయ్యే వరకు కలుపుకునేసి ఇది ప్లేట్ అయితే మూసేస్తాను. 10 నిమిషాలు అయితే ఉడికిని అనేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటాం కదా, దాంట్లోనే నూనె నీళ్ళు అనేది వస్తుంది. ఒక 5-10 నిమిషాలు అట్లే కొంచెం నూనెలోనే వేయగల. ఇది వచ్చేసి నూనెలోనే బాగా వేగింది. నూనెలోనే బాగా వేగిన ఇంకా ఈ చిన్న గ్లాసులో వచ్చేసి ఒక గ్లాస్ అంత నీళ్ళు దీంట్లోకి వేసుకున్నాను. పీసులు అనేది బాగా దీంట్లోనే ఉడికిపోతుంది. అన్నం అయితే బిర్యానీ కుక్ అవుతుంది కదా, బియ్యం వేస్తే పీసులు ఉడికింది లేదు. దాని నుంచి ఈ చిన్న గ్లాసులో ఒక గ్లాస్ ఇంకా నీళ్ళు వేసుకున్నాను. ఈ గ్లాస్ నుంచి నీళ్ళు వేసుకొని ఈ నీళ్ళంతా ఇమిరిపోవాల, ఫుల్ డ్రై మారి అయిపోవాల. అప్పుడు బియ్యం కడిగి వేసుకోవాలి నేను దీంట్లోకి. ఇప్పుడు ఇదంతా ఉడికిపోనేది. మళ్ళీ ఒకసారి ప్లేట్ మూసి హై ఫ్లేమ్లో పెట్టుకుంటాను. నీళ్ళంతా బిర్యానీ ఉడుకుతుంది, పీసులు కూడా ఉడుకుతుంది. హై ఫ్లేమ్ పెట్టుకుంటాను, ప్లేట్ మూసి. ఇదైతే మూత పెట్టినాను కదా నేను, అయితే బాగా ఉడుకుతా ఉంది. ఇంకా 2 నిమిషాలు ఉడకాలి. ఇది దీంట్లోనే నీళ్ళు అనేది అట్లా వస్తుంది. చికెన్లో నీళ్ళు అని మనం కడిగింటాము, అదంతా నీళ్ళు ఉంటుంది కదా, నీళ్ళు ఇడుస్తుంది ఉడుకుతా ఉడుకుతా. ఉడికిన ఇంకా 2 నిమిషాలు ఉడకాలి ఇది. ఆ లోపల వచ్చేసి నేను నీళ్ళు ఉడికేసి పెట్టుకున్నాను. వేడి నీళ్ళు వేసుకోవాలి బిర్యానీకి వచ్చేసి, సన్ని నీళ్ళు వేయకూడదు మనము. ఈ నీళ్ళు ఉడికిన తర్వాత ఉడికిన నీళ్ళు వేస్తే బిర్యానీ అవుతుంది, తినేదానికి బాగుంటుంది. సన్ని నీళ్ళు వేస్తే సప్పు సప్పుగా అయిపోతుంది. ఇంకో పక్కన బియ్యం కూడా కడిగి పెట్టుకున్నాను నేను, కడిగేసి నానేసి పెట్టుకున్నాను. ఉడికి నీళ్ళు వేసేదాన్ని ఇంకా బియ్యం కడిగేదాన్ని ఇంకా అన్నము పువ్వు కట్ట వస్తుంది, తినేదానికి కూడా బాగుంటుంది. అయితే బాగా ఉడికిపోయింది చూడండి, నూనె కూడా పైన తేలుతుంది, నీళ్ళంతా ఫుల్ డ్రై అయిపోయింది. ఇంకో పక్క ఉడికి నీళ్ళు పెట్టుకున్నాను కదా, ఉడికి నీళ్ళు అనేది వేసుకుంటున్నాను. ఉడికి నీళ్ళు అనేది కూడా పెట్టుకున్నదాన్ని కుతుకుతాను. అప్పుడు బియ్యం వేసుకోవాలి మనమైతే. బియ్యం కూడా కడిగి నానేసి పెట్టుకున్నాను. బిర్యానీ అయిపోతుంది. బిర్యానీ కూడా ఉడికి నీళ్ళు వేసుకునే దానికి సన్ని నీళ్ళు వేస్తే సౌగా ఉంటుంది. ఉడికి నీళ్ళు కాంచేసుకుంటే బిర్యానీ అయిపోతుంది. నా ఛానల్ వచ్చేసి మటన్ బిర్యానీ చేసేసినాను, మటన్ చికెన్ గ్రేవీ చేసినాను, మటన్ గ్రేవీ చేసినాను, ఇంకా వంటలు కూడా చాలా అంతా చేసినాను. ప్లీజ్ అందరూ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఉడికి నీళ్ళు వేసిన తక్షణం ఉడుకుతుంది, అప్పుడే ఉడికేకి స్టార్ట్ అయింది. అదే సన్నీళ్ళు అయితే ఉడికేకి లేట్ అవుతుంది. ఆ పీసులు ఉడుకుతా ఉండేది కూడా అది సన్నీళ్ళు వేసిన తక్షణం చల్లగా అయిపోతుంది. అది మళ్ళీ ఉడికి మళ్ళీ ఇది అయ్యేది. అందుకే బిర్యానీలకి ఇట్లా దాంట్లకంతా ఉడికి నీళ్ళు పెట్టుకుంటే బిర్యానీ అవుతుంది, తినేదానికి కూడా ఒక టేస్ట్ వస్తుంది. అర్ధ కేజీ బియ్యంకి అర్ధ కేజీ బియ్యం వేసుకోవాలా. అప్పుడు పీసులకి బియ్యంకి అన్నానికి లెవెల్గా ఉంటుంది. మటన్ తక్కువ వేసేసి బియ్యం చాలా వేసుకుంటేను బాగుండలేదు. మటన్ ఎంత వేసింటామో బియ్యం కూడా అంతే ఈక్వల్గా వేసుకుంటే దానికి దానికి బ్యాలెన్స్ అవుతుంది. ఇదైతే ఉడుకుతుంది. ఇప్పుడు మనం కడిగి పెట్టుకోండి బియ్యము, కడిగి నానేసి పెట్టుకున్నాను బియ్యం అయితే, దాన్ని కూడా వేసుకుందాము. ఈ బియ్యం అంతా వేసుకునేసి కలబెట్టుకొని ఈ బియ్యం వేసినాక కూడా మళ్ళీ కుక్కుతానల్లా అదన్నీ ఇంకా మూత మూసుకొని ఒకే విజిల్ చాలు, ఒక విజిల్ కొట్టేసుకుంటే ఇదైతే రెడీ అవుతుంది. ఇది బియ్యం ఉడికినాక మూత మూసుకొని ఒక విజిల్ అయినాక చూపిస్తాను నేనైతే.
ఇదైతే ఇట్లా ఉడుకుతుంది. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి కోసి పెట్టుకున్న కొత్తిమీర, ఫస్ట్లోనే ఎర్రగడ్డ వేయించుకొని చూపిస్తుంది కదా, ఇప్పుడు దీన్ని వేసుకోవాలా. వేసుకునేసి కలిపేకపోకూడదు. ఈ బియ్యం ఏంటి ఉడుకుతున్నప్పుడు మూత పెట్టుకోవాలంటే మసాలా అనేది అన్ని పక్క ఉంటుంది. మనము ఆ బియ్యం ఉడకకుండా అట్లే మూత మూసేసామంటే మసాలా అంతా పైన తేలుతుంది. మనం వేసిన మసాలాలంతా బియ్యం అనేది అన్నం అనేది కిందకి వెళ్ళిపోతుంది, కలిసేలేదు. ఇట్లా ఉడుకుతున్నప్పుడు మూసి పెట్టుకుంటే ఇప్పుడు అన్ని పక్క మసాలా అనేది ఉంటుంది. ఇప్పుడు కొత్తిమీర ఎర్రగడ్డ వేసినాక కలిపేకపోకూడదు, అట్లే మూత మూసుకునేలా. ఈ ఫ్లేవర్ అనేది బాగా దిగుతుంది దాంట్లోకి, తినే కూడా బాగుంటుంది. ఇది మూత మూసుకొని ఒక విజిల్ కోసుకుంటే చాలు. దీన్ని ఇట్లా కూడా ప్లేట్ పెట్టుకొని దీని మీద వెయిట్ పెట్టుకొని దమ్ కట్టించుకోవచ్చు. అది మాడిపోకుండా సన్నగా పెట్టుకొని చూసుకోవాలా. నాకైతే ఇప్పుడు అంత టైం లేదు. అది కూడా ఇంకో ఆ దమ్ కట్టే బిర్యానీ ఎట్లా చేయాలి అనేది కూడా ఇంకొకసారి ఎప్పుడన్నా చూపిస్తాను. దీనికైతే ఇప్పుడు మూత పెట్టుకొని ఒక విజిల్ కుబీసుకుంటాము. బిర్యానీ అయితే రెడీ అవుతుంది. చూడండి, బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. చూస్తుంటే ఓపెన్ చేస్తుంటే గమ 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 అంటుంది. ఈ ఎర్రగడ్డ ఏంటికి వేసుకుంటామంటే ఇట్లా కలర్ వస్తుంది చూడండి. దీంట్లో దమ్ కట్టుకునే బిర్యానీకి అయితే ఈ ఎర్రగడ్డ ఇట్లా వేసి కంపల్సరీగా వేసుకుంటే కలర్ అనేది ఇట్లా వస్తుంది. తినేదానికి కూడా అంతే బాగుంటుంది. పీసులు అన్నం అంతా ఈవెన్గా ఉడికిపోయింది చూడండి. ఫుల్ పీసులు ఉడికిపోయింది, బాగా ఉడికింది అనే పని ఏం లేదు. అన్నం కూడా అంతే నున్నగా ఇంట్లో ఏమి లే, పొడి పొడిగా అన్నం కూడా ఎట్లుందో చూడండి. తినేదానికి కూడా అంతే బాగుంటుంది. మీరు ట్రై చేయండి ఇంట్లో, ఎట్లుంది అనేసి చెప్పండి. సో సక్కత్గా ఉండే బిర్యానీ, హోమ్ మేడ్ బిర్యానీ అయితే రెడీ అయింది. దీన్ని మనం బయట తెచ్చుకొని తినేది, లేదంటే బయట తెచ్చిన మసాలాలు వేసుకునేది ఇట్లా ఏమి దీంట్లో లేదు. ఇంట్లో వేసిండేది అంతను. మసాలా పొడిలు కూడా అంతే నేను ఇంట్లో రెడీ చేసి పెట్టుకోండి. ధనియాల పొడి, కారం పొడి ఇట్లాంటివన్నీ నేను. ఇంకా మసాలా పొడిలు అనేసి దమ్ కట్టి బిర్యానీ ఇవన్నీ ఎట్లా చేయాలనేది కూడా చూపిస్తాను ఇంకా ఇంకా వేరే దీంట్లో. ఇదైతే ఇప్పుడు హోమ్ మేడ్ బిర్యానీ అయితే రెడీ అయింది. చేసుకోండి, తినండి, ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని అయితే. Biryani recipe ఎట్లొచ్చిందనేసి కమెంట్ చేసి చెప్పండి. ఈ వ్లాగ్ అయితే ఇడికే ఎండ్ చేస్తాను. Thank you for watching. Please subscribe చేసుకొని చూడండి నా ఛానల్ని. అందరూ అట్లే చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎండ్ వరకు చూడండి నా ఛానల్ వచ్చేసి. Thank you for watching. Bye.